ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉంటుంది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ 20% 30% డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
మంత్రి నాదెండ్ల ప్రజల్లోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని వెంటనే పరిష్కార దిశగా అడుగులు వేసే వార్డు కార్యక్రమంలో భాగంగా ఐతానగర్లోని ఎన్ఎస్ఎస్ఎం హై స్కూల్లో ఆకస్మిక తనిఖీలు చేశారు.
ఒకసారి మీరు
విద్యార్థుల హాజరు శాతాన్ని, టీచర్ల హాజరు శాతాన్ని తెలుసుకొని తనదైన స్టైల్లో క్లాస్ పీకారు. ఈ విషయంపై మెమో ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. 10వ తరగతి క్లాస్ రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉపాధ్యాయురాలు బెంచీపై ఉన్న స్టిక్కును చూసి విద్యార్థులకు స్టిక్ చూపించి చదువు నేర్పించే రోజులు కావు అని తనదైన స్టైల్లో ఉపాధ్యాయురాలకు క్లాస్ ఇచ్చారు.
హెచ్ఎం ఏరి స్ట్రెంత్ ఎంత ఉంది?
స్ట్రెంత్ 399 సార్. ఈరోజు ప్రజెంట్ 319 సార్.
399లో 319 ఎందుకు అట్లా?
9. అంటే ఫీవర్ అన్నీ ఇర్రెగ్యులర్ అవుతున్నారు sir.
That's 20% absenteeism.
Parents phone చేస్తున్నారు సార్. వాళ్ళు కూడా మా పిల్లలకి జలుబు జ్వరాలు అని అంటున్నారు సార్.
20% absenteeism అంత ఈజీగా తీసుకుంటే ఎట్లా? మీరు రీజన్ ఏంటి? ఏఎన్ఎంలో పిలిపించండి.
వాళ్ళ అటెండెన్సే సార్ మేము ఫాలో అయ్యేది.
ఒకసారి మీరు సర్వే చేయండి.
స్కూల్కి రెగ్యులర్గా వస్తానే ఉన్నాం సార్.
సరిపోదు. ఆమె చెప్పిన లెక్కలు మీరు తీసుకుంటే మీరెందుకు మరి? అది కాదు కదా నేను అడిగింది. 399లో 319 మంది పిల్లలు ఎందుకు హాజరయ్యారంటే ఆరోగ్యం బాగాలేదని చెప్తున్నారు ఆమె. ఆరోగ్య సమస్యలు ఉంటే మరి మనం దాని గురించి మనం ఆలోచించాలి కదా, అవునా? మోర్ దెన్ 20% యాబ్సెంట్ ఏంటి? Are you sure what you're saying? కాదు, మీరు రెస్పాన్సిబుల్గానే చెప్తున్నారు మీరు ఆ లెక్క. చెక్ చేయండి ఒకసారి. టోటల్ ఎన్ని క్లాస్ రూమ్స్ మనకి?
మనకి 10 క్లాస్ రూమ్స్ క్లాసెస్ జరుగుతుంది.
10 class rooms.
10 అండి క్లాసులు జరిగే 10 అండి.
24 ఉన్నాయి సార్. 10th 10 sections కాబట్టి 10.
ఎంతమంది వచ్చారు ఇవాళ ప్రింట్?
ఇవాళ 390.
సరే, టీచర్స్ ఎట్లా ఉన్నారు?
టీచర్లు బాగానే ఉంటున్నారు సార్. ఇవాళ 7 members CL sir.
7 members.
CL అండి.
ఏంది ఏం లెక్క అసలు?
Teachers 7 members CL sir.
ఏం లెక్క అంటున్నాను. సిఎల్ ఏంటి మండే రోజు? మీరేం చేస్తున్నారు?
సార్? అంటే హై స్కూల్ అడ్మినిస్ట్రేషన్ సార్, మాకు సిఎల్సివి హెచ్ఎంఎస్ సార్ అప్రూవ్ చేసేది మాకు సార్. అదే 2% కన్నా ఎక్కువ సిఎల్సి పెట్టుకోవద్దని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్.
నోటీసు రాసి పంపించానండి, పెట్టాను సార్.
ఇంత లోపాలు ఉంటే ఇంకా ప్రభుత్వ పాఠశాలలో, మున్సిపల్ పాఠశాల ఇంకా మనం చేసేది ఏముంటుంది? ఎవరి దృష్టికి తీసుకెళ్లారు మీరు అంతమంది సీఎల్కి? ఎవరు ఇచ్చారు శాంక్షన్ సీఎల్కి? మీరే కదా, మీరే ఆథరైజ్ చేసి ఉంటారు కదా సీఎల్. ఎట్లా ఇచ్చారు మీరు అంతమంది సీఎల్?
నాకు చెప్పకుండానే పెట్టేశారు సార్.
రిజిస్టర్ తీయండి. ఎట్లా చేశారు అట్లా మీరు? ఎందుకు ఇచ్చారు మీరు అట్లా సీఎల్?
సర్క్యులర్ రాసి పంపించలేదమ్మా.
సార్ రాసి పంపించాను సార్, ఫస్ట్లోనే రాసి పంపించాను సార్. డిఈఓ గారి మీటింగ్ అవగానే రాసి పంపించాను. హెచ్ఎం సార్ హెచ్ఎం మేడం గారు మెడికల్
అదే ఈరోజు ప్రోగ్రామ్ తెలుసు కదా.
ప్రోగ్రామ్ గురించి అనవసరం అండి. మండే రోజు మీరు ఏడుగురికి ఎట్లా ఇచ్చారు సీఎల్? మీరు పాఠశాలలో మీరు డిసిప్లిన్గా ఉంటేనే కదా పిల్లలు డిసిప్లిన్గా ఉండేది. ఇంతమందికి ఎట్లా ఇచ్చారు మీరు సీఎల్ చెప్పండి?
మెటర్నిటీ లీవ్ సార్.
నేను దాని గురించి అడగడం లేదు. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి ఇట్లా ఇన్ని CLs? 1 2 3 4, what is this? ఇన్ని రోజులు సెలవులు అయిపోయినాక 11th to 19th మనం సెలవులు ఇచ్చిన తర్వాత మళ్ళీ 4 రోజులు ఇట్లా వరుసగా తీసుకుంటే ఎక్కడ అమ్మా మీరు వాళ్ళ తరఫున మీరు అఫిడవిట్ తీసుకుని మాట్లాడితే ఎట్లా?
4 రోజులు నాగపట్నం వెళ్ళారంట సార్.
మీరు కదా శాంక్షనింగ్ అథారిటీ, సిఎల్ అప్రూవ్ చేసేది మీరేనా? ఎందుకు ఇచ్చారు మరి వాళ్ళకి సిఎల్? ఇంత రిఫ్లెక్ట్ అవుతుందా attendance? Where I have a doubt is the moment she said 399, 319 are coming. Where is the focus? ఇంత పెద్ద స్కూల్ ఏర్పాటు చేసుకుని ఇంతమంది దాతలు ఇంకా డబ్బులు ఇచ్చి తెనాలోనే మనం ఇది ఒక రోల్ మోడల్గా అనుకునే స్కూల్ని మీరు ఇట్లా చేసేసుకుంటే ఎట్లా?
Why is this lady not showing up, Rajalakshmi?
Rajalakshmi గారు ట్రాన్స్ఫర్, వాళ్ళు ప్రమోట్ చేసి మళ్ళీ రీబ్యాక్ చేశారు సార్.
ఎక్కడ ట్రాన్స్ఫర్ చేశారు?
నవంబర్లో ప్రమోషన్ ఇచ్చారండి. మళ్ళీ ప్రమోషన్ తీసుకున్న ప్రజలు వాళ్ళు పాత స్కూల్ ఎక్కడ అక్కడే వాళ్ళ వర్క్ చేయమన్నారు.
సార్, ఈ టీచర్ గారికి మొన్న ప్రమోషన్ చేశారు. మన గర్ల్స్ హై స్కూల్లో పనిచేస్తున్నారు. ప్రమోషన్ తీసుకున్న వాడిని ఏప్రిల్ ఎండింగ్ లాస్ట్ వర్కింగ్ డేలో జాయిన్ అవ్వమన్నారు సార్ స్కూల్లో.
మరి ఎక్కడ తీసుకుంటున్నారు ఆమె? She working there?
She working girls high school sir, As a social assistant.
girls high school sir. మొన్న నుంచి మెడికల్
మెడికల్ లీవ్ పెట్టారు మళ్ళీ.
19 నుంచి కాలు ఫ్రాక్చర్ అయింది సార్.
కాలు ఫ్రాక్చర్ అయింది సార్ మేడం గారు.
అందుకని
ఎప్పటి నుంచి? మొత్తం ఇయర్ మొత్తం కదా డెప్యుటేషన్ మీద మీరు ఇక్కడ వరకు పెట్టారు.
అంటే
సార్, ఇక్కడ ఓడి అంటే అక్కడ వర్క్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఓడి సార్.
అక్కడ వర్క్ చేస్తున్నారు.
అవునండి, దాని తర్వాత సెలవులు వచ్చినాయి. సెలవుల తర్వాత ఎక్కడున్నారు?
కాలు ఫ్రాక్చర్ అయింది సార్ తనకి, కాలు ఫ్రాక్చర్.
ఆ మెన్షనింగ్ అసలు ఉండాలి కదా అంటున్నారు.
ఇది మెడికల్ లీవ్ అంటే మెడికల్ సర్టిఫికేట్.
రీజన్ రాయాలి కదా దీనికి, రీజన్ రాయాలి కదమ్మా.
Okay,
వీళ్ళందరూ వర్క్ అడ్జస్ట్మెంట్ కింద వేరే స్కూల్స్ వెళ్ళారు sir.
you take a photo, write a memo.
Sir.
Tomorrow in DDRC I want the DEO to give an explanation.
Very good.
Upon inspection, this is what we have noticed.
అలాగే.
319 out of 399 students and 7 of the faculty are on CL.
అలాగే.
ఇది ఒక నోట్ ఇవ్వండి మీరు.
ఈరోజు ఇస్తాను, నోట్ ఇస్తాను సార్.
రేపు డిడిఆర్సీలో రేపు you be responsible. రేపు చూసుకోండి.
అలాగే.
కూర్చోండి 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 కూర్చోండి. ఎందుకమ్మా కర్ర ఎందుకమ్మా?
ఎప్పుడన్నా అవసరం.
అవసరం ఉంటుంది. ఇవన్నీ తీసేయాలమ్మా.
Okay sir.
పాడండి, బయటపడండి. వాళ్ళకి మీ మీద రెస్పెక్ట్ ఉండాలి, మీ మీద వాళ్ళు చూసి వాళ్ళు డిసిప్లిన్ రావాలి. డిసిప్లిన్ లేకపోతే ఎట్లా? కర్ర చూపిస్తున్న డిసిప్లినా మీకు? ఎలా ఉన్నారు? ఎట్లా ఉందో ఒక్కొక్కరు వాళ్ళు మాట్లాడండి, అందరు మాట్లాడబాకండి ఒకేసారి. ఎట్లా ఉన్నాయి మీకు సదుపాయాలు? ఎట్లా ఉన్నాయి? నువ్వు చెప్పు చెప్పు, ఏం పేరు?
P Sartaj sir, Pathan Sartaj.
P
Pathan Sartaj.
Sartaj. कहाँ पे रहते? कहाँ पे रहते आप? हिंदी आता?
Telaprolu.
तालाप्रोल में रहते। हर दिन आ रहे स्कूल को? कैसा है पढ़ाई यहाँ पे?
अच्छा,
टीचर्स कैसे है?
बहुत अच्छा बोल रहे हैं,
डर के बोल रहे या दिल से बोल रहे?
दिल से बोल रहे हैं।
अच्छा, और यहाँ पे टॉयलेट्स और सब कैसे है?
सब
पानी आ रहा वहाँ पे? हाँ, और कुछ तकलीफ है आप लोगों को, बच्चों को? हाँ।
नहीं है।
बैठो. నువ్వు చెప్పు, ఏం చేస్తున్నావు? ఎక్కడ ఉంటారు మీరు?
Vemuru sir, new joining.
ఎక్కడమ్మా?
New joining sir.
ఎక్కడ ఉండేదాన్ని ఇదివరకు?
Vemuru.
Vemuru నుంచా? Very good. ఇక్కడికి వచ్చారు ఐతా నగర్కి?
అవును సార్.
అక్కడ ఏం చదువు, ఎక్కడ చదువుకున్నావు అక్కడ?
అక్కడ నైన్త్ వరకు చదివాను, జిహెచ్ఎస్.
బాగానే ఉందా అక్కడ?
బాగుంది సార్.
ఇక్కడ ఎట్లా ఉంది?
బాగుంది సార్.
అక్కడికన్నా బాగుందా?
బాగుంది సార్, అక్కడికన్నా ఇక్కడ బాగుంది.
టీచర్స్ బాగున్నారా?
బాగుంది సార్.
బుక్స్ అన్నీ వచ్చినాయా మీకు?
వచ్చాయి సార్.
ఇంకా మిస్సింగ్ ఇంకేమన్నా?
అన్నీ వచ్చాయి సార్. అన్నీ వచ్చాయి సార్.
టాయిలెట్స్ ఎట్లా ఉంది?
బాగానే ఉంది సార్.
గుడ్. ఉండేది ఎక్కడ ఐతా నగర్లో?
మిల్లు దగ్గర సార్.
ఏం చేస్తారు మీ డాడీ మమ్మీ వాళ్ళు?
డాడీ మమ్మీ, డాడీ వేమూరులో ఉన్నారు సార్.
వేమూరులో ఉంటారా?
మమ్మీ ఇక్కడ ఉంటారు.
మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఉంటారా?
అవును సార్.
మమ్మీ ఏం చేస్తుంది?
Mummy tailoring.
Tailoring చేస్తుందా? ఏం కుడుతుంది మీ మమ్మీ?
అన్నీ కొడతారు సార్.
ఎంతమంది మీరు?
ఇద్దరం సార్.
ఇంకోళ్ళు ఎవరు?
చెల్లి సార్, 8th class.
8th క్లాస్లో ఉందా? గుడ్. మీ మమ్మీ పేరేంటి?
Sunitha sir.
ఎన్ని రోజులైంది మీరు ఇక్కడికి వచ్చి వేమూరు నుంచి?
1 year sir.
CMM, call the CMM. ఇవ్వలేదా బ్యాగ్స్? ఇయర్ బ్యాగ్స్ ఇవ్వలేదా? చిని ఇవ్వలేదా ఇయర్? ఏ
నా బ్యాగ్ చినిగింది సార్.
ఇది వేరే బ్యాగా ఇదా?
ఈ అమ్మాయి.
బ్యాగ్స్ ఇస్తున్నారా? ఇవ్వడం లేదు. ఇయర్ వచ్చిందా? రాలేదు కదా మీకు బ్యాగ్? మీకు పాతవే, పాత బ్యాగే కదా. బుక్స్ అవన్నీ
టెక్స్ట్ బుక్స్ అవి వచ్చాయి సార్.
అన్నీ వచ్చినాయి. ఎందుకు అంత ఆలోచిస్తుంది, ఎందుకు మాట్లాడడానికి? ఏ క్లాస్లో ఉన్నావు నువ్వు? నా డౌట్ వస్తుంది నాకు, 10th అయినా కాదా అని. మీరు మంచి కమ్యూనికేట్ చేయకపోతే ఎట్లా మాడాలి కదా.
స్ట్రాంగ్గా చెప్పు.
ఒకసారి ఈ పాప వాళ్ళ mother, they are from Vemuru, details తీసుకుని జస్ట్ విజిట్ దెమ్ ఒకసారి. ఏంటంటే తెలుగు నేర్పిస్తున్నారా?
తెలుగు సార్.
ఓ 10 out of 10 నీకు, కంగ్రాచులేషన్స్. అన్ని టెస్టులు అంతేనా? 10 out of 10 అయినా? ఇక్కడ 10 out of 10.
Yes sir. Yes sir.
Oh wow. Telugu భాషలో నువ్వు బాగా మాట్లాడతావా, రాస్తావా?
రాస్తూ సార్, రాదు sir.
రాస్తావా? Nafisa, very good. Car అయితే తేలప్రోలు మీరు అయితే.
Yes sir.
క్యా కర్ రహే అమీలో క్యా కర్ రహే?
Daddy carpenter sir.
ఎక్కడా?
Auto Nagar sir.
Auto నగర్లోనా? ఎంతమంది మీరు అందరూ?
2 members sir.
Very good, good. అచ్చా పడో. What is your name?
Chandini sir.
నువ్వు ఎక్కడ ఉంటావు?
Campus.
Very good. రోజు ఎట్లా వస్తున్నారు మీరు అక్కడి నుంచి?
Cycle.
Cycles ఉన్నాయా? నీకు కూడా సైకిల్ ఉందా?
ఉంది సార్.
సైకిల్ వచ్చి సైకిల్ వెళ్ళిపోతారా? All the best. బాగా చదువుకోండి, బాగా చదువుకోండి. రైట్. ఇది పోలింగ్ స్టేషన్ కాబట్టి కనీసం లైట్లు వెలుగుతున్నాయి.
అప్పుడు చేయించారు.
అదే దానికోసమే. రెగ్యులర్గా రొటీన్ చేయాల్సిన రిపేర్లు అవి మనం కొంచెం జాగ్రత్తగా ఫాలోఅప్ చేసుకోవాలి. షార్ట్స్ అవి ఎందుకు లేవు?
సార్ పాస్టర్స్
ఎవరు క్లాస్ టీచర్? ఎవరు క్లాస్ టీచర్? ఎవరు? మీరేనా?
క్లాస్ టీచర్ సెలవులో ఉన్నారు సార్.
700.
పనిచేస్తుందా టీవీ?
చేస్తుంది.
పనిచేస్తుందా టీవీ?
పనిచేస్తుంది.
ఏం చూశారు లాస్ట్?
లాస్ట్ హిందీ సార్.
హిందీ చూసారా? ఎప్పుడు?
మొన్న సార్, శనివారం సార్.